అనకాపల్లిజిల్లా నర్సీపట్నం అభిద్ సెంటర్ వద్ద 25,000 మందికి భారీ అన్నసంతర్పణ. అన్నసంతర్పణ కార్యక్రమంలో పాల్గొని వడ్డించిన ఆ వార్డు కౌన్సిలర్ చింతకాయల రాజేష్. నర్సీపట్నం అబిద్ సెంటర్ అయ్యారక వీధి వినాయక మండపం వద్ద శ్రీ నూకాంబిక యూత్ ఆధ్వర్యంలో 25,000 మందికి భారీ అన్నసంతర్పణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంకు ఆ వార్డు కౌన్సిలర్ చింతకాయల రాజేష్ ముఖ్య అతిథిగా హాజరై ముందుగా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులకు స్వామివారి అన్నప్రసాదాలు వడ్డించి అన్నసంతర్పణ ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు కర్రీ చిన్న మాట్లాడుతూ తాము ఏర్పాటు చేసిన ఈ భారీ అన్నసంతర్పణ కార్యక్రమంకు భారీగా తరలివచ్చి అన్నప్రసాదాలు స్వీకరించిన భక్తులకు, పుర ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. గత 22 సంవత్సరాలుగా వినాయక నవరాత్రులు ఘనంగా నిర్వహిస్తూ వస్తున్నామన్నారు. ఇందుకు గాను ప్రతి సంవత్సరం మాకు సహకరిస్తున్న పెద్దలకు, యువతకు, పుర ప్రజలకు పేరుపేరునా కృతజ్ఞతలు తెలిపారు. అదేవిధంగా ఈ నెల 10వ తేదీ బుధవారం స్వామివారి నిమజ్జన కార్యక్రమం ఉంటుందని పేర్కొన్నారు. స్వామివారి ఊరేగింపులో భాగంగా భారీ బాణసంచా, తప్పేటగుళ్లు, శక్తివేషాలు, కోలాటం, మంగళ వాయిద్యాలు, డప్పులులతో ఉంటుందన్నారు. ఈ నిమజ్జన కార్యక్రమంను జయప్రదం చేయవలసిందిగా కోరారు.
ధర్మశాల గ్రామస్తులు గడ్డం పేర్రాజు గారు అన్నదాన కార్యక్రమానికి తమ సహకారంగా 100 రూపాయలు విరాళం అందించారు. వారిని వారి కుటుంబాన్ని ఆ విఘ్నేశ్వర స్వామి వారు కృపాకటాక్ష సిరి సంపద రూపాయలు విరాళం అందించారు. వారిని వారి కుటుంబాన్ని ఆ విఘ్నేశ్వర స్వామి వారి ఆయురారోగ్యాలు అందించి కాపాడాలని కోరుతున్నాము. జై గణేశ, జై జై గణేశ.
మాట్లాడకండి రా. జై గణేష, జై జై గణేష. అందరికీ నమస్కారం. ఈరోజు జరిగిన 25,000 మందికి పైగా అన్నసంతర్పణ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను నూకాంబిక యూత్ ఆధ్వర్యంలో. అలాగే మాకు చాలా సపోర్ట్ చేసిన పోలీస్ డిపార్ట్మెంట్కి, ఆ మున్సిపల్ ఆఫీసర్ మొత్తం అందరికీ కూడా పేరు పేరున, ఇంకా అంతకుమించి నూకాంబిక యూత్ కుర్రాళ్ళందరూ కూడా పేరు పేరున చాలా thank you. అలాగే ఇతరులు, నెక్స్ట్ ఆటో స్టాండ్ వాళ్ళు, ఇంకా చాలామంది ప్రతి ఒక్కరు వచ్చి 25,000 మంది అన్నసంతర్పణ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారికి పేరు పేరున ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. జై గణేష, జై జై గణేష. అలాగే 25,000 మంది అన్నసంతర్పణని ఎలా విజయవంతం చేశారో రేపు బుధవారం రోజు 10వ తారీఖు బుధవారం సాయంత్రం 3 గంటల నుండి స్వామివారి అతి భారీ ఎత్తులో ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది. తీన్మార్ డప్పులతో, శక్తి వేషాలతో, డీజే, కాంగో కోబ్రా డ్యాన్సులతో స్వామివారి ఊరేగింపు అంగరంగ వైభవంగా జరుగుతుంది. కావున ఇప్పుడు ఇలాగే ఊరేగింపు కార్యక్రమాన్ని కూడా స్వామివారి ఊరేగింపు కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటున్నాం. జై గణేష, జై జై గణేష.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. ప్రతి క్షణం ప్రజల కోసం. Please subscribe.